అభయ ఘటనపై విచారణ చేపట్టిన క్రమంలో సుప్రీంకోర్టు వారు జూనియర్ న్యాయవాదులకు ఆదేశం జారీ చేశారు. సమయాన్ని నిర్దేశించి ఆ సమయానికల్లా విధుల్లో చేరాలని ఆదేశించారు. అయితే ఆ ఆదేశం జూనియర్ డాక్టర్లచే ఉల్లంఘించబడింది. సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ని ఆయనెవరు మమ్మల్ని ఆదేశించడానికి అని జూనియర్ డాక్టర్లు ప్రశ్నించిన పరిస్థితి బహిరంగంగానే. న్యాయ వ్యవస్థ చట్టాన్ని అమలు చేయడంలో విఫలమైతే, తన ఆదేశాలు ప్రజలచే ధిక్కరించబడితే ఆ ధిక్కరణపై కోర్టు ధిక్కార నేరం కింద విచారణ జరపాల్సి ఉంటుంది. అలా జరపలేకపోతే చట్టం ప్రజల చేతుల్లోకి వెళ్ళిపోతుంది. జూనియర్ డాక్టర్లు చీఫ్ జస్టిస్ ఎవరు మమ్మల్ని ఆదేశించడానికి ఆ విధంగా అంటే సుప్రీంకోర్టు స్పందించలేకపోయింది. సందేహాలకు అతీతంగా ఒక వివరణ, ఒక చర్య చేపట్టలేకపోయింది. ఇది శ్రేయస్కరం కాదు. ప్రజల చేతుల్లోకి చట్టం వెళ్తే కొత్త చట్టాలు వస్తాయి. ఆ ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా ఆ ఆకాంక్షలు ఏమైనా కావచ్చు. ఇలాంటి వాతావరణం సరైనది కాదు. దేశ శ్రేయస్సు రీత్యా ఈ మాటలు సదుద్దేశంతో మాట్లాడడం జరుగుతున్నది. అభయ కలకాలం వర్ధిల్లును కాక.